శ్రీ విష్ణు సహస్రనామము ఐదవ శ్లోకము. స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః అనాది నిధనో దాత విధాతా ధాతురుత్తమః. వ్యాఖ్య: స్వయంగా ఉద్భవించిన వాడై, తన ఆవిర్భమునకు మరొక కారణము లేనివాడై, అంతటను ఉండువాడును, సర్వశ్రేయములకు మూలపురుషుడై భక్తులకు సర్వశుభములు ప్రసాదించువాడును, భాస్కరునిలో బంగారు కాంతితో ప్రకాశించి సకలమును తేజోవంతము చేయుచున్నవాడును, పద్మనేత్రములు గలవాడై తన దివ్య దృష్టితో భక్తుల అజ్ఞానాంధకారమును బాపువాడును, వేదములే శ్వాసగా గలవాడై ఋగాది వేద రూపనాదములు గలవాడును, అనాథుడగుటచే ఆద్యంతములు లేనివాడును, ఆదిశేషుడు మొదలగు రూపములతో ధరణిని ధరించి భరించినవాడును, ధర్మబద్ధంగా కర్మఫలముల నొసగువాడును అగు లక్ష్మీనాథుడు బృహద్రూపధాతువు తానై బ్రహ్మకన్నా ఉత్తముడుగా నుతింపబడుచున్నాడు.